ఈ ఆధునిక యుగంలో కొంతమంది పనిభారం, ఒత్తిడి మరియు ఇంట్లో ఒత్తిడికి కారణమయ్యే ప్రధాన సమస్యల కారణంగా గుండెపోటుకు గురవుతారు. ఈ వ్యాసంలో ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు గుండెపోటు వస్తే మనల్ని మనం ఎలా రక్షించుకోవాలో చూద్దాం. మనకు అకస్మాత్తుగా భుజం నొప్పి వచ్చి, గుండెలో తీవ్రమైన నొప్పి వచ్చి, ఆ నొప్పిని ఇక భరించలేనట్లు అనిపిస్తే గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గుండెలో మొదలయ్యే నొప్పి భుజం వరకు వ్యాపించి భరించలేనిదిగా మారుతుంది. ఈ పరిస్థితిలో గుండెపోటు వచ్చినప్పుడు ఇంట్లో ఎవరూ లేకపోయినా మరియు మీరు మీరే ఆసుపత్రికి చేరుకోలేకపోయినా మీరు వెంటనే దూకుడుగా ఉండాలి. మీరు లోతైన శ్వాస తీసుకోవాలి, దగ్గాలి. ఆ దగ్గు అనేది సాధారణంగా ఉండకూడదు, అది లోతుగా మరియు తీవ్రంగా ఉండాలి. ఇనుము గుండె నిరంతరం కొట్టుకుంటూ ఉండటానికి సహాయపడుతుంది, అది ఆగిపోకుండా నిరోధిస్తుంది, రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది మరియు గుండె సజావుగా కొట్టుకునేలా చేస్తుంది. అప్పుడు మీ గుండె స్థిరంగా ఉన్న తర్వాత మీరు సమీపంలోని ఆసుపత్రికి వెళ్ళవచ్చు. ఇవన్నీ తప్పకుండా తెలుసుకోండి.